అందరికీ నమస్కారం. నా పేరు Rama. ఐ హేట్ మై వైఫ్ నూట పదకొండవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఆ పాచిపోయిన నోటితో ఏం మాట్లాడుతున్నావు శివ అని మెడలో ఉన్న పసుపు తాడు కళ్ళకద్దుకుంటున్న కీతుని చూసి, అది కట్టిన మొగుడినేమో ఇష్టం వచ్చినట్టు కొట్టొచ్చు, మొగుడన్న గౌరవం లేకుండా ఏరా ఈడియట్ అని తిట్టొచ్చు, ఆ పసుపు తాడుని మాత్రం భలే దాచుకుంటారే మీ ఆడవాళ్ళు అని అంటున్న శివ తొడకు ఈసారి బొబ్బ తేలేలాగా గట్టిగా గిల్లేస్తుంది కీతు. ఒసేయ్ దెయ్యంగాని పట్టిందా ఏంటే నీకు అని అరిచిన శివ మొహం మొత్తం కూడా పీకుపోవడం చూసి, ఈ పది రోజులు తిండి తిప్పలు లేకుండా ఏడుస్తూనే ఉన్నావా? మరి నువ్వు చేసిన పనికి ఏడవక నాకు పెళ్ళయ్యింది అని హ్యాపీగా అందరికీ చెప్పేలా చేయలేదు కదా నువ్వు. నీ పాటికి నువ్వు వచ్చి తాళి కట్టి వెళ్ళిపోతే నేను అసలు ఏమైపోవాలి? పైగా ఏవేవో సినిమా డైలాగ్స్ కూడా వేసి వెళ్ళావు అని చిరుకోపంగా తన వైపే చూస్తున్న కీతు చెయ్యి పట్టుకొని గుండెలకు ఆనించుకున్న శివ కార్ స్టార్ట్ చేస్తే, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు నువ్వు అని అడుగుతూ అతని భుజంపై తల వాల్చుతుంది. ఈరోజు Vijay Baba movie release premiere show చూడ్డానికి అందరం వెళ్తున్నాం. విజయ్ నిన్ను కూడా తీసుకొని రమ్మని అంటే వచ్చా అని శివ అంటూ, తాళి అంటే కట్టేశాను కానీ నువ్వు ఈ పెళ్ళికి ఓకే అంటావో, ఇది అసలు పెళ్ళే కాదు, నేను నీ పెళ్ళాన్నే కాదని మొహం మీద తాళి తీసి కొడతావో అని ఈ పది రోజులు ఎంతగా టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటున్న శివ వైపే చూసిన కీతు, నేను మరీ అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? అమ్మాయి మెడలో ఒకసారి తాళి పడితే అది ఆమెకు నచ్చినా నచ్చకపోయినా, తాళి కట్టిన వాడి ముక్కు ముఖం తెలియకపోయినా కన్న తల్లిదండ్రుల్ని తోబుట్టుల్ని వదిలి అతన్ని నమ్మి గుడ్డిగా అతనితో వెళ్ళిపోతుంది. అలాంటి పద్ధతుల మధ్య పెరిగిన నేను అమ్మవారి ముందు కట్టిన ఈ తాళిని ఎలా తీసేస్తాను? చచ్చినా తీయను. కానీ ఈ విషయం మన పెద్దవాళ్ళ దగ్గర దాచడం కన్నా చెప్పేయడం బెటర్ అని అనిపిస్తోంది. నువ్వు ఇలా ఒప్పుకుంటే అప్పుడే మీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ముందే తాళి కట్టేసేవాడిని కదే. వదిలేస్తా, వేరే పెళ్లి చేసుకోమని పంతాలు దేనికి మరి? తాళి కట్టకపోతే నిజంగానే దూరం అయిపోదునేమో అని డల్గా కీతు అంటే, ఓయ్ మళ్ళీ అదే మాట. అసలు నేనేం చేశానని నా మీద అంత కోపం? ప్రేమించిన వాడినే కదా, ఏదో టెంప్ట్ అయ్యాను. నీకు ఇష్టం లేకపోతే లాగిపెట్టి కొట్టాల్సింది, లేదంటే ఒంగోబెట్టి నాలుగు గుద్దులు గుద్దాల్సింది. అంతేగాని శాశ్వతంగా నాకు దూరం అయిపోవాలనే ఆలోచన ఎందుకొచ్చింది రాక్షసి అని శివ అంటే, నువ్వేదో చేశావని నీ నుంచి దూరం అయిపోదామని అనుకోలేదు. నిజానికి నువ్వలా చేసినందుకు పీకల వరకు కోపం ఉంది, అందుకే మాట్లాడడం కూడా మానేశా. మరి ఐసుతో ఎందుకే అలా మాట్లాడావు? ఐసు ఎంతగా బాధపడిందో తెలుసా? నాకైతే పిచ్చి పట్టినట్టుగా అయ్యింది. అసలు అలాంటి పిచ్చి ఆలోచనలు ఎందుకొస్తాయే మీ అమ్మాయిలకు అని శివ కోపంగా అంటూ, మనసా వాచా మీరే సర్వస్వమని ప్రేమించిన వారిని అలా ఒకసారిగా వదిలేయాలని ఆలోచన ఎలా వస్తుంది? తనతోనే నా జీవితం అన్నట్టు ప్రాణంగా ప్రేమించిన వారు కళ్ళ ముందే అలా దూరం అయిపోతే వాళ్ళు ఏమైపోతారనే ఆలోచన ఉండదా? ఎన్ని సమస్యలు వచ్చినా కలిసి వాటిని పరిష్కరించుకోవాలి కానీ సమస్యల కోసం ప్రేమించిన వారిని దూరం చేసుకుంటే అది ప్రేమ ఎలా అవుతుందని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉన్న శివ మాటలకు తను ఎంత తప్పుగా ఆలోచించిందో అర్థమవుతూ ఉంటే తల వంచుకున్న కీతు, నేను ఇవన్నీ ఆలోచించలేదు శివ. కేవలం నాన్న గురించి మాత్రమే ఆలోచించాను. నా గురించి, నా చదువు గురించి నాన్న ఇప్పటికే చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు నా పెళ్ళిని ఘనంగా చేయాలని వయసుకు మించి ఆయన అవస్థలు పడుతూ ఉంటే చూడలేక, అసలే ఆరోగ్యం సరిగ్గా లేని నాన్న గురించి ఆలోచించి పెళ్లి చేసుకోకపోదాము అని అనుకున్నాను. అందుకే ఆ రోజు ఐశ్వర్యతో అలా మాట్లాడానని గీతు బాధగా తల వంచుకుంటే, నేను అడిగానంటే ఘనంగా పెళ్లి చేయమని, లేదంటే మీ నాన్నను ఘ ఘనంగా లాంఛనాలు కట్నం ఇవ్వమని పోరు పెట్టానా? త్వరగా పెళ్లి చేసుకుందామంటే వద్దు, చదువుకోవాలి, ఉద్యోగం చెయ్యాలి అని ఏడ్చావు. నీకోసమే కదా అమ్మా వాళ్ళు ఒప్పుకున్న వయసు దాటిపోతున్నా పెళ్ళి అప్పుడే కాదు అని అమ్మా వాళ్ళని ఒప్పించాను అని సీరియస్గా మాట్లాడుతూ, అంతలా నిన్ను అర్థం చేసుకొని నీ ప్రేమలో మునిగిపోతే నన్ను వదిలేసి ప్లాన్స్ వేశావు అన్నమాట. దీనికి మాత్రం పొట్టి నీకు గట్టిగా పనిష్మెంట్ ఉంటుంది అని శివ అంటుంటే మూతి ముడిచి బేలగా శివ వైపే చూస్తుంది కీతు. నువ్వెలా చూసినా నన్ను ఐస్ చేయలేవు అని ఆమె చూపులకి శివ అంటే, నేనేం కావాలని చేయలేదు శివ, నాన్న అలా కష్టపడడం చూడలేక అసలు పెళ్ళే చేసుకోకపోతే ఏ గొడవ ఉండదు అనుకున్నా. నువ్వు అడగవని నాకు తెలుసు, కానీ వాళ్ళు ఊరుకోరు కదా. కింద మీద పడైనా అల్లుడికి ఇవ్వాల్సినవన్నీ ఇవ్వడానికే చూస్తారు. అందుకే అలా పిచ్చిగా ఆలోచించా అని అంటున్నప్పుడే మల్టీప్లెక్స్ రావడంతో కారు ఆపి అప్పటికే అక్కడికి వచ్చి ఉన్న అభి వాళ్ళతో అందరూ కలిసి లోపలికి వెళ్ళిపోతే థియేటర్లోకి మాస్క్ పెట్టుకొని అభి విజయ్ వెళ్తే వాళ్ళని ఎవరూ గుర్తుపట్టకపోవడంతో ఫ్రీగానే ఐసు, అను, దక్ష, కీతు పిల్లల్ని తీసుకొని విజయ్, శివ లోపలికి వెళ్ళిపోతే శ్వేతకి ఇరువైపులా ఉన్న అభి, రంజిత్ ఆమెను జనంలోకి తొయ్యనివ్వకుండా జాగ్రత్తగా లోపలికి తీసుకొని వెళ్తారు. ఈ టైంలో ఈ రిస్క్ నీకు అవసరమా బుజ్జి? అవసరమా అంటే అవసరమే అన్నయ్య. నువ్వు హీరో అయ్యాక ఇలా నీతో బయట థియేటర్లో అందరితో కలిసి సరదాగా మూవీ చూసి చాలా రోజులు అయ్యింది కదా, అందుకే నువ్వు వస్తున్నావని డేర్ చేశా. అయినా మీరంతా ఉండగా నాకు నీ మేనకోడలికి ఏమవుతుంది చెప్పు. రేపు పుట్టాక దానికి నేను కూడా గొప్పగా చెప్పాలి కదా, నువ్వు కడుపులో ఉండగా మామయ్యతో కలిసి విజ్జు మాము మూవీకి వెళ్ళాము అని అంటున్న శ్వేత వైపు విసుగ్గా చూస్తున్న రంజిత్, ఈ మధ్య మీ చెల్లి మాటలు బాగా నేర్చింది బావా. ఇది తిన్నది మొత్తం నా బిడ్డకు వెళ్తుందో లేదో తెలియదు కానీ దీన్ని పీత బ్రెయిన్లో తెలివి మాత్రం బాగా పెరిగిందని శ్వేత తలపై చిన్నగా ముట్టిన రంజిత్ ఆమె గోడ పక్క సీట్లో కూర్చోబెట్టి జాగ్రత్తగా ఆమె పక్కన తను కూర్చుంటాడు. ఆమె పొట్టకు చెయ్యి తగలనివ్వకుండా అభి ఐసు దగ్గరున్న పాపను తీసుకొని కూర్చుంటే ఇంకా మూవీ స్టార్ట్ అవ్వకపోవడంతో మొదటిసారి మూవీ ఇలా థియేటర్లో చూసే ఎగ్జైట్మెంట్లో ఉంటారు ఐసు అద్దు బాబు. ఐసుమా అని పిలిచిన అద్దు తను వేసుకున్న షర్ట్ పాకెట్స్ నుంచి ఇంటి నుంచి తెచ్చిన రంగురంగుల పేపర్ కటింగ్స్తో పాటు కన్ఫెట్టిని చూపిస్తుంటే ఏంట్రా అవి అని అభి అడిగితే హీరో ఎంట్రీ ఫైట్ లేదా క్లైమాక్స్ సీన్ వచ్చినప్పుడు విసురుతారు డాడీ, నేను రీల్స్లో చూశాను చాలా, అసలే ఈ హీరో నా ఫేవరెట్ అని అభి పక్కన కూర్చున్న అద్దు కాలు ఊపుతూ ఉంటే నువ్వు సూపర్ రా హీరో, ఏవి కొన్ని పేపర్స్ నాకు కూడా ఇవ్వవా అని శ్వేత వాడి దగ్గర ఉన్న పేపర్ కట్టింగ్స్ని తీసుకుంటే అది చూస్తున్న రంజిత్, బావా వీడికి ఎక్కువ నీ చెల్లి పోలికలే వచ్చాయి తెలుసా, ఇది ఆడపిల్ల అయి బుద్ధిగా ఆఫీస్కి వెళ్తుంది కానీ నీ కొడుకు మాత్రం రౌడీ అవ్వడం ఖాయం అని అంటున్న రంజిత్ను కోపంగా చూస్తున్న అభి, మీ చెల్లి పెంపకంలో మంచి రౌడీ అవుతాడులేరా అని అభి కోపంగా అంటాడు. మీ డాడీని పక్కన పెట్టుకొని వేరే హీరోస్ని పొడుగుతున్నావేంటి అద్దు అని విజయ్ అంటే, డాడీ హీరో అయినా నాకు ఈ హీరోనే ఇష్టం అని అన్న అద్దు, ఐసుమా నీకు విజిల్ వేయడం వచ్చా అని అడుగుతాడు. మీ డాడీకి వచ్చేమో అడుగు అద్దు అని ఐసు అంటే అభి వైపు చూస్తాడు అద్దు. ఏంటి అని అభి చూస్తే విజిల్ వేయడం వచ్చా రాదురా ఐసుమా నీకు మరి వచ్చు కన్నా అని అంటున్న ఐసుని ఆశ్చర్యంగా చూస్తూ వచ్చా అన్నట్టు షాకింగ్ ఎక్స్ప్రెషన్ అభి ఇస్తే, నువ్వు సూపర్ ఐసుమా, ఐసుమాని చూసి నేర్చుకో డాడీ, నీకు విజిల్ వేయడం రాదు, చెట్లు ఎక్కడం రాదు, ఇంకేం వచ్చు డాడీ నీకు? మా స్కూల్ టీచర్ చెప్పారు బాయ్స్కి అడ్వెంచర్స్ అన్నీ రావాలి అని, కానీ నీకేమీ రాదు డాడీ, ఐసుమా గర్ల్ అయినా అన్నీ వచ్చు అని అద్దు అంటున్న మాటలకు ఇబ్బందిగా తల వంచుకున్న అభి వీడికి మాటలు ఎక్కువయ్యాయి అని తన వేలుతో నుదురు రుద్దుకుంటుంటే ఐసు చెయ్యి అడ్డు పెట్టుకొని మరీ నవ్వుకుంటుంది. యాక్టింగ్ ఒకటే వచ్చురా మీ డాడీకి అని విజయ్ అంటే కాపురం చేసి పిల్లల్ని కనడం కూడా వచ్చు అని అభికే వినపడేలా ఐసు చిన్నగా అంటే, పిల్లలు నువ్వు ఒకటే నన్ను ఆడుకుంటున్నారు కదా, చెప్తా నీ పని అని వెనక నుంచి ఐసు నడుం వైపుగా తన చెయ్యిని పోనించిన అభి డ్రెస్ మీద నుంచే ఐసు అరిచేలా గట్టిగా గిల్లుతాడు. ఐసు అలా గట్టిగా అరిచేసరికి ఏమైంది ఐసు అని అందరూ కంగారు పడితే ఏమైంది ఐసు అని ఏమీ ఎరగనట్టు నంగనాచలా నవ్వాపుకుంటూ అడుగుతున్న అభి వైపే పళ్ళు కొరుకుతూ చూస్తుంది ఐసు. ఏమీ లేదన్నయ్యా అని తన భుజంపై చెయ్యి వేసి అడుగుతున్న రంజిత్కి ఏదో పాకినట్టయి భయంతో అరిచా అంతే అని అని చెప్పి థియేటర్లో ఉన్న అందరూ తననే విచిత్రంగా చూస్తూ ఉండడంతో ఇబ్బందిగా ఫీల్ అయిన ఐసు సర్దుకొని కూర్చుంటే, డాడీ నువ్వు ఇలా జరుగు అని అభి పక్కన ఉన్న అద్దు అది ఇద్దరి మధ్యలో కూర్చుని ఐసు చేయి పట్టుకొని భయం వేసిందా ఐసుమా అని అడిగితే లేదు బంగారం అని వాడి నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. అదే టైంకి మూవీ స్టార్ట్ అయ్యి లైట్స్ ఆఫ్ అవ్వడం, అభి కాలు ఐసు కాలు కింద పచ్చడి అవ్వడం ఒకేసారి జరిగిపోతుంది. అసలే చిన్నప్పటి నుంచి ఏసీలో సుకుమారంగా పెరిగిన అభి ఐసు మరీ అంత గట్టిగా తొక్కకపోయినా ఆమె తొక్కుడికి తెల్లటి అభి కాలు ఎర్రగా అయిపోతే నాలుక బయటకు పెట్టి వెక్కిరిస్తున్న ఐసు వైపే అభి ఎర్రగా చూస్తాడు.
ఐసుమా హీరో అని అద్దు అరిస్తే విజిల్స్ వేస్తూ అరుస్తూ పేపర్స్ గాల్లో ఎగరేస్తూ బీభత్సాన్ని సృష్టిస్తూ అద్దుతో పాటు మూవీని చూడ్డంలో ఐసు బిజీ అవుతుంది. వాళ్ళ అరుపులు కేకలకు అది పాప ముందు భయపడినా అభి చేతుల మధ్య అతని ఒడిలో సేఫ్గా కూర్చొని అతన్ని గుండెల్లో ఒదిగిపోయి పెద్దగా కనిపిస్తున్న స్క్రీన్లో కనిపిస్తున్న బొమ్మల్ని దొంగచూపులు చూస్తూ చివరికి నిద్రపోతే హీరో ఎంటర్ అయినప్పుడు ఫైటింగ్ సీన్స్కి సాంగ్స్ ప్లే అవుతున్నా సరే, ఆఖరికి హీరోయిన్ పై హీరో పంచులు వేస్తున్నా సోఫా సీట్ నుంచి లేచి తను ప్రెగ్నెంట్ అని కూడా మరిచి కూడా పైకి కిందకు ఎగురుతూ మరి పేపర్ స్లిప్స్ను గాల్లో ఎగరేస్తున్న శ్వేతను కంట్రోల్ చేయడం, ఆమె పొట్టకు ఏమీ తగలకుండా ప్రొటెక్షన్ చేస్తూ ఆమెను జాగ్రత్తగా పట్టుకోవడం మన రంజిత్కి మన రంజిత్కి పెద్ద సాహసమే అవుతుంది. తన మీద కోపంగా ఉన్న శివను బుజ్జగించిన మాట పక్కన పెట్టి మరీ మూవీలో లీనమైపోయిన కీతుని చూస్తూ శివ ఉంటే నన్నేం చూస్తావు శివ, మూవీ చూడు అని ఫేస్ స్క్రీన్ వైపు తిప్పితే నా ఫీలింగ్స్తో అసలు నీకు పని లేదు కదా కీతు అని అడుగుతూ తను కోపంగా ఉన్నాడు అని కీతు బ్రతిమలాడితే బెట్టు చూపిద్దామని అనుకున్న శివ ఆశ అడియాసే అయ్యి చివరికి తను కూడా మూవీలో లీనమవుతాడు. ఇంకా విజయ్ అయితే తన మూవీ తను చూడ్డం మానేసి పక్కన ఉన్న కాబోయే భార్యను గోకడం, ఆమెతో కొట్టించుకోవడంలో ఎవరూ చూడకుండా చీక్ కిస్లు ఇవ్వడం, టచింగ్లో మునిగి తేలుతూ దక్షకి ఇరిటేషన్ తెప్పిస్తే ముదురు ప్రేమికులకు మేము ఏమాత్రం తక్కువ కాదని ఒకరిని ఒకరు దొంగచూపులు చూసుకుంటూ సిగ్గుపడుతూ నవ్వుకుంటూ వరుణ్ అనుని ఇంటెన్స్డ్గా తాకుతూ మొత్తానికి అందరూ మూవీని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇంటర్వెల్కి కానీ ఈ లోకంలోకి రారు అందరూ. ఫస్ట్ పార్ట్ అంతా విసిగించే పార్ట్నర్స్తో మూవీ సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోతున్నాం అనే ఉద్దేశంతో జంటకి ఒక large size popcorn buckets Coke కాంబోతో వచ్చిన జెంట్స్ను ఒక వరుసగా కూర్చోమని అన్యాయంగా పాపం జాలి లేకుండా పక్కకి గెంటిన ఆడగ్యాంగ్ అందరూ సెకండ్ పార్ట్ ఒకచోట కూర్చుంటారు. పాప్కార్న్ తింటూ నవ్వుకుంటూ కోక్ తాగుతూ అరుస్తూ పేపర్ చిట్స్ని ఎగరేస్తూ విజిల్స్ వేస్తూ లేడీస్ మూవీ మస్తు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళనే చూస్తున్న మగబాబులు మాడిపోయిన ఫేస్లతో మాడిపోయిన పాప్కార్న్ తింటూ చప్పగా ఉన్న కోక్ తాగుతూ ఎప్పుడు మూవీ అయిపోతుందా అని ఒకరి ఫేస్ని ఒకరు చూసుకుంటూ ఉంటారు. మొత్తానికి మూవీ అయిపోవడంతో వరుసగా బయటికి లైన్ పెట్టిన ఆడవాళ్ళు ఫైట్స్ గురించి, హీరో హీరోయిన్ కాస్ట్యూమ్స్ గురించి, సాంగ్స్, రొమాన్స్ గురించి డిస్కస్ చేస్తూ నవ్వుకుంటూ సిగ్గుపడుతూ బయటకు వస్తే ఈ ఆడవాళ్ళ నోళ్ళకు అసలు రెస్ట్ అన్నది లేదా, ఏం మాట్లాడుకుంటారా బాబు ఇరవై నాలుగు గంటలు అనే ఉద్దేశంతో నీరసంగా బయటకు వస్తారు మగ మహారాజులు. శ్వేతతో మాట్లాడుతున్న కీతు దక్షతో మాట్లాడుతున్న ఐసు వైపే చూస్తుంది. అదే టైంకి ఐసు కూడా కీతు వైపు చూడగా కీతు చిన్నగా నవ్వుతుంది. కానీ ఐసు మాత్రం కీతుని పట్టించుకోకుండా ఫేస్ తిప్పేసుకుంటుంది. అది చూసిన శ్వేత ఏమైంది కీతు, ఐసు నీతో ఎందుకు మాట్లాడడం లేదని అడుగుతుంది. అవును అని డల్గా ఫేస్ పెట్టిన కీతు దీని కోపం ఇప్పుడు ఎలా పోగొట్టాలా అని ఆలోచిస్తూ కారెక్కి శివ పక్కనే కూర్చుంటుంది. అయ్యాయా మీ ముచ్చట్లు అని శివ అంటూ కార్ స్టార్ట్ చేస్తే ఐసు నాతో అస్సలు మాట్లాడటం లేదు, ఇదంతా నీ వల్లే అని శివ భుజంపై ఒక్కటిస్తుంది. ఓ మేడం గారికి అందుకేనా ఈ విసుగు? అప్పుడు దాన్ని కెలికి కొట్టించుకోవడం అవసరమా అనుకున్న శివ సైలెంట్గా ఉంటే ఇంకా ఆ రోజు అందరూ కాలేజ్ ఆఫీసులకు వెళ్ళకపోవడంతో అభి ఇంటికి చేరుకుంటారు అందరూ. నైట్ జర్నీ వల్ల ఎవరికీ సరిగ్గా నిద్రలేకపోవడంతో ఇంటికి చేరుకున్న అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళి పవర్ నాప్ వేస్తే పిల్లలు అప్పటికే పడుకోవడంతో నిద్ర పట్టని ఐసు అటు ఇటు కదలడం చూసి ఆమెను తన మీదకు లాక్కున్న అభి మిర్చి పాపకి నిద్ర రావడం లేదా అని అడుగుతూ ముందుకు పడుతున్న జుట్టుని చెవి వెనక్కి సవరిస్తూ అడుగుతాడు అభి. అతని గుండెలపై గెడ్డం ఆనించిన ఐసు అతన్ని చూస్తూ రావడం లేదు. ఉయ్యాల్లో వేసి ఊపుతూ జోకొడతారా అని వెటకారంగా అడుగుతుంది. ఈ మధ్య మిర్చి పాపకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువవుతోందని ఆమె చెవి వెనక ముద్దు పెట్టిన అభి అంటే మీ వల్లే నాకు ఈ ఫ్రస్ట్రేషన్ అని ఐసు విసుగ్గా అంటే ఓయ్ నేనేం చేశానే, మీరు కాదు మీ చెల్లెలు కీతు. మీలాగే ముందు వెనుక ఆలోచించకుండా మాటలనడం, తర్వాత జాలీగా చూడ్డం. మమ్మల్ని బాధ పెట్టి ఇప్పుడు అమాయకంగా ఫేస్ పెడితే మేం కర్ణి చేయాలా? తనేదో శివ మీద కోపంతో నీతో అలా మాట్లాడేసి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు బాగానే ఉన్నారుగా, సంతోషించక మధ్యలో నీ గొడవ ఏంటి పాప? అది నాతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది. అందుకేనా కోపం? నేను దాంతో మాట్లాడను. సరే మాట్లాడకు, నాకు నిద్ర రావడం లేదు. నీకు నిద్ర రావడం లేదు కదా, ఏదైనా ఆడుకోవచ్చా అని హస్కీగా ఆమె పెదవులపై చిన్న పెక్కిచ్చి అడుగుతాడు అభి. వెళ్ళి మీ ఫ్రెండ్స్తో ఆడుకోండి అని కోపంగా అన్న ఐసు అభి మీద నుంచి పక్కకు దొర్లితే ఓయ్ అది నీతో ఆడే అమ్మా నాన్న ఆటే, వాళ్ళతో ఎలా ఆడతాను అని ఆమెపై చేరిన అభి ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టేసరికి వెచ్చని శ్వాస ఆమె మెడకు తాగి గిలిగింతలు రేపుతుంటే కళ్ళు మూసుకున్న ఐసు పిల్లలు లేస్తారేమో అభి గారు. లేవరు కానీ నేను ఒక వారంలో అవుట్డోర్ షూట్కి వెళ్ళాలి. ఈ వన్ వీక్ సరదాగా ఎక్కడికైనా వెళ్దామా అని అభి అడుగుతూనే ఆమె మొహం మొత్తం తడి ముద్దులు అద్దుతూ ఆమెలో తాపం పెంచితే అతన్ని దూరం జరిపిన ఐసు అమ్మో కాలేజ్కి వెళ్ళొద్దా అభి, అసలే ఈ మధ్య లీవ్స్ ఎక్కువయ్యాయి, పెండింగ్స్ పెరిగిపోయాయి, ఇంకో వారం అంటే ఇంక నువ్వు కాలేజ్కి రానక్కర్లేదు తల్లి అని మా హెచ్ఓడి అంటారేమో. ఏమీ అనర్లే నేను మా చెప్తాను. వద్దు అభి గారు, రేపటి నుంచి నేను కాలేజ్కి వెళ్ళిపోతా, అసలే లాస్ట్ ఇయర్ కదా, ప్రాజెక్ట్స్ ఎక్కువ ఉంటాయి అని ఐసు అంటే సరే అని ఆ టాపిక్ అక్కడితో వదిలి ఆమెను అల్లుకుపోతాడు అభి. అనుకున్నట్టుగానే కార్తీక మాసం రానే వస్తుంది. పంతులు గారు చెప్పిన పూజలు చేయడానికి విజయ్ తన తల్లితో దక్షతో కలిసి అభి వాళ్ళ నానమ్మ ఊరు వెళ్తారు. అభి షూట్కి వెళ్ళిపోవడంతో ఐసు బుద్ధిగా కాలేజ్కి వెళ్తుంటే మాట్లాడని ఐసుని మాట్లాడించి ఆమె కోపం పోగొట్టడానికి కీతు తల ప్రాణం తోకకొస్తుంది. శివ బెంగళూరు వెళ్ళిపోతే శ్వేతకు ఐదో నెల రావడంతో వికారం వాంతులు కొంచెం తగ్గితే భార్యను అమ్మ అత్త నానమ్మ చూసుకుంటున్నారన్న ధైర్యంతో రంజిత్ మామగారితో కలిసి ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తాడు. అలారం పెట్టుకుని మరీ ఉదయం మూడు గంటలకి లేచిన విజయ్ స్నానం చేసి పంచె కట్టుకుని దక్ష తల్లితో అభి వాళ్ళ నానమ్మ అయిన అన్నపూర్ణ గారితో కలిసి ఆ ఊరి శివాలయానికి వెళ్తే అప్పటికే వాళ్ళ కోసం చూస్తున్న పూజారి గారు వాళ్ళని తీసుకుని ఆ గుడి చెరువు వద్దకు తీసుకొని వెళ్తారు. కార్తీక మాసం కదా, చెరువులో దీపాలు వదలాలేమో అని అనుకున్న విజయ్ని చెరువులో మూడు మునకలు వేసి రా నాయనా అని పూజారి గారు అనేసరికి బిగుసుకుపోతాడు విజయ్. అప్పటికే అంత పొద్దుటే తలంతా స్నానం చేసి జస్ట్ పట్టు పంచె కట్టుకుని షర్ట్ వేసుకోకుండా టవల్ భుజం చుట్టూ కప్పుకొని రమ్మని అన్నపూర్ణ గారు చెప్పడంతో పల్చని బట్టల్లో చలికి వణికిపోతున్న విజయ్ కప్పలా నోరు తెరిచి, చలిగా ఉంటే చెరువులో చన్నీళ్ళ స్నానం ఏంటండి, నేను ఆల్రెడీ స్నానం చేసే కదా వచ్చా పూజారి గారు అని విజయ్ ఏడవలేక నవ్వుతూ చెప్తే, కార్తీక మాసం నదీ స్నానం చాలా పుణ్యం బాబు, కానీ ఇది నది కాదు కదా పూజారి గారు, చెరువు స్నానం కూడా శ్రేయస్కరమే, అయినా చెరువులో నీళ్లు సహజంగానే వేడిగా ఉంటాయి, నా మాట విని తర్వా మూడు మునకలు వేసి రానాయన, కుజదోషం పోవాలి అంటే ఆ మాత్రం కష్టపడక తప్పదు అని అనగానే దక్ష ఒక్కసారిగా నవ్వితే, వెళ్ళు బాబు పూజకి లేట్ అవుతుందని ఆయన అనడంతో దక్షను కోపంగా చూస్తూనే తప్పదు అన్నట్టు చేసేదేమీ లేక చలికి వణుకుతూనే కష్టంగా చెరువులోకి దిగి పంతులు గారు చెప్పినట్టుగా శివుణ్ణి తలుచుకుంటూ మూడు మునకలు వేస్తే చెరువులో నీళ్లు వెచ్చగా ఉన్నా బయటికి వచ్చేసరికి చలిగాలికి తడి బట్టల్లో పళ్ళు పటపటా వణుకుతుంటే పైకి వచ్చిన విజయ్ బట్టలు మార్చుకొని వస్తే పూజ స్టార్ట్ చేస్తారు పూజారి గారు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.